హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా వడ. మంచి కలర్ వచ్చేలాగా క్రిస్పీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పచ్చెనపప్పుని వేసుకోవాలి. వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఈ పచ్చెనపప్పుని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత పప్పు అనేది చక్కగా నానింది కదా, చూసారా, పప్పు చాలా బాగా నానింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక ఇంచి అల్లం ముక్కని వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల్ని కూడా వేసుకొని ఒక మూడు ఎండుమిర్చిని వేసుకుందాం. మీరు ఎండుమిర్చికి బదులుగా పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా మనం నానబెట్టుకున్న పచ్చెనపప్పుని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటర్ ఏమీ పోయిన అవసరం లేదండి, ఆ పప్పులో ఉండే వాటరే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. పిండి అనేది ఇలా ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదండి. దాన్ని ఒక బౌల్లో తీసుకొని రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకుందాము. కొంచెం కొత్తిమీరని వేసుకుందాము. రెండు మూడు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం పప్పుని తీసుకొని పక్కన ఉంచుకొని ఇలా కలుపుకుంటే మనం వడలు వేసుకున్నప్పుడు పైన పప్పులు కనిపించి చూడటానికి చాలా బాగుంటుంది. ఇలాగా పప్పుని చేత్తో ముద్దలాగా చేసుకొని అరచేతిలో పెట్టి ఇలా వడని ఒత్తుకోవచ్చు. మీరు అరిటాకు మీదైనా వేసుకోవచ్చండి. మనం ఆయిల్లో ఆయిల్ హీట్ అయ్యాక వడలన్నిటినీ ఇలాగే తయారు చేసుకొని వేసేసుకుందాం. వీటిని కాసేపు కలపకుండా అలాగే వదిలేద్దామండి. ఇవి ఆయిల్లోనే మంచిగా కాల్చుకున్న తర్వాత ఒకవైపు కాలాక రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ కలర్ వస్తే సరిపోతుందండి. తీసి ఒక ప్లేట్లో ఉంచుకుందాం. అలాగే మొత్తం వడల్ని ఇలాగే ప్రిపేర్ చేసుకుందాం. ఎంతో టేస్ట్ అయిన మసాలా వడలు రెడీ అయిపోయాయి. చూసారా, లోపల కూడా చక్కగా కుక్ అయ్యి చాలా బాగా వచ్చాయి కదా. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.